హలో హలో హలో, ఆగండి ఆగండి, ఒక్కసారి ఈ వీడియో చూడండి ఫుల్గా. మనము ఈ జనరేషన్లోన బతకాలి అంటే ఏం చేయాలి? సెల్ఫ్ రెస్పెక్ట్ మనకి బాగా అందరూ రెస్పెక్ట్ ఇవ్వాలి, మన తర్వాత మర్యాద ఇవ్వాలి, అన్ని రకాలు చూడాలంటే డబ్బు సంపాదించాలి. నువ్వు సెంటరింగ్ పని చేస్తావా, సిమెంట్ పని చేస్తావా, లేకుంటే తార డబ్బాలు పని చేస్తావా, మురికాలు ఎత్తేస్తావా, ఇంకో ఇంకో గలీజ్ పని చేస్తావా, అర్థం ఏది చేసినా ఏ విధంగా ఉన్నా కానీ డబ్బు మాత్రం సంపాదించండి. అది మీరు ఏ చిన్న వృత్తి అయినా ఇంకోటైనా మీరు సిగ్గుపడకున్నట్ల ఆ వృత్తిని మీరు కంటిన్యూ చేయండి. కంపల్సరీగా సక్సెస్ అవుతారు, డబ్బులు సంపాదిస్తారు. ఈ జనరేషన్లో డబ్బు ఉంటేనే మర్యాద, డబ్బు ఉంటేనే మనకి ఏదైనా కానీ ఏ ఏ సమస్య వచ్చినా కూడా మనం సాల్వ్ చేసుకోగలం. లేదంటే ప్రశాంతంగా బతకలేము ఇక్కడ ఈ సమాజంలోన. అది మనకి మర్యాద ఇచ్చేదే డబ్బుతోనే. ఒకసారి చూడండి ఎంత సెల్ఫ్ రెస్పెక్ట్గా మాట్లాడతారు అసలుకి. ఎవరైనా కానీ డబ్బు లేకుంటే ఏదైనా మాట్లాడతారు, నిన్ను ఏదైనా చేయగలరు, నీ మర్యాద తీయగలరు, నిన్ను అసహ్యంగా మాట్లాడగలరు, ఇంకా రకరకాలుగా నిన్ను చిన్న చూపుగా చూడగలరు, ఇంకా నిన్ను ఏ దాంట్లో నేను కూడా రానికోకుండా చేస్తారు. ఇట్లా మనకు మన దగ్గర డబ్బు ఉందనుకో, మనం కూడా ఏదైనా చేయొచ్చు, మనం ఏ విధంగా బతకచ్చు, ఒకరికి ఒకరి కాళ్ళ కింద లేకుండా చేసుకోవచ్చు. సపోజ్కి ఒక యూట్యూబే స్టార్ట్ చేయండి. ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసి మీరు డైలీ మీకు రొటీన్ మీకు అలవాటైనటువంటి పద్ధతుల్లోనే మీకు నచ్చినట్టు విధంగా మీరు యూట్యూబే పెట్టండి. దాంట్లో మీరు మనీ కనుక చేసుకోవచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ పెట్టచ్చు. మీకు నచ్చినటువంటి ఏ ఏ పనులు చేస్తారో ఆ నచ్చిన పనుల్లోనే మీరు ఒక వీడియో తీసేసుకొని దాన్ని మంచిగా పెట్టుకొని అప్లోడ్ చేయండి. కంపల్సరీ సక్సెస్ అవుతుంది. నా మాట వినండి. ఇప్పుడు కూడా మనకి ఇంకా ఏం చేయలేదు, ఇంకా మనకి ఇప్పుడు ఇంకా చిన్న ఏజ్ నుంచి వచ్చినారు, ఇంకా చాలా మంది యూత్ ఉంటారు, చాలా మంది ఉంటారు, పెద్దవాళ్ళు కూడా ఉంటారు, 32 ఏళ్ళ వాళ్ళు ఉంటారు, చాలా రకాలుగా ఉంటారు. వాళ్ళు కూడా ఏమేం భయపడినట్లు కంపల్సరీగా ఖచ్చితంగా నేను చెప్పినట్లు ఒక యూట్యూబ్ కానీ క్రియేట్ చేసుకొని చేయండి. అలాగే ఒక ఇన్స్టాగ్రామ్లో కానీ ఏదో ఒకటి మీకు తోచింది పెట్టేసేయండి. ఖచ్చితంగా మనీ అనేది సంపాదిస్తారు. ఎంత కష్టం గాడిద కష్టం చేసినా మనం ఎప్పుడో ఒక రూపాయి సంపాదించలేం. కానీ తెలివి, మన మైండ్ సెట్, మన తెలివితోనే మన మాటలతో కూడా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు జనరేషన్ ఎట్లుంది, కంప్యూటర్ నాలెడ్జ్. ఇప్పుడు మనం ఉండేదే కంప్యూటర్ నాలెడ్జ్. ఒక్కసారి థింక్ చేయండి, డబ్బు మనీ సంపాదించండి. ఖాళీగా కూర్చోవద్దండి. ఖాళీగా కూర్చొని మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం కోల్పోవద్దండి. మిగతా వాళ్ళు చూసి మనం అసహించుకునే లోపు మనం ఒక మోటివేషన్ సంబంధించింది చూసేసుకొని ఒక ఒక పద్ధతుల్లో మనం పని చేసాం, ఏం విధంగా చేసామో ఒక పని ఎంచుకొని దాన్ని మీరు ఎంపిక చేసుకొని కంపల్సరీ పాటించండి. ఖచ్చితంగా ఖచ్చితంగా 100% మీరు సాధిస్తారు. మీ డబ్బులు సంబంధించింది ఏ విధమైన సంబంధించిందైనా మీరు ఖచ్చితంగా సంపాదించుకుంటారు. నన్ను నమ్మండి. అది ఏదైనా కానీ మీకు సంబంధించింది ఇన్స్టా కానీ లేదంటే యూట్యూబ్ కానీ స్టార్ట్ చేయండి. పదండి ముందుకి పోదాం. ఒకసారి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.